హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని
కేకే హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri Tenali రోడ్డులోని బాపిస్ట్ చర్చ్ దగ్గర కాండ్రవారి స్ట్రీట్లో కేకే హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
Welcome to K K handlooms Mangalagiri అండి. మాది కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్డు, Mangalagiri అండి. ఎవరైనా డైరెక్ట్గా వస్తే కూడాను తెనాలి రోడ్డులోకి వచ్చేసి అడిగితే ఈజీగానే చెప్తారండి అడ్రస్సు. లేదంటే మంగళగిరి వచ్చేటట్టు ఉంటే మాకు ఫోన్ చేస్తే కూడాను మేము ఫాలోఅప్ చేస్తామండి. మీకు లొకేషన్ కానీ లేదనుకుంటే మేము ఫాలోఅప్ చేస్తాం, అట్లా రావాల్సింది ఏంటి కూడాను. అట్లానే మాది కేకే హ్యాండ్లూమ్స్ Mangalagiri అని యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. ఎప్పుడు డైలీ కూడా అప్డేట్ చేస్తూనే ఉంటామండి, అది కూడా చూడొచ్చు మీరు. ఇన్స్టాగ్రామ్ కూడా అదే ఉందండి, కేకే హ్యాండ్లూమ్స్ Mangalagiri అనండి. తప్పకుండా చూడండి. అట్లానే మేము ప్రతిరోజు కూడాను అప్లోడ్ చేస్తున్నామండి మోడల్స్, కొత్త కొత్త మోడల్స్. ఈరోజు ప్రగతి మస్తా వ్యూయర్స్ అందరికీ కూడాను welcome అండి. అన్నీ కొత్త కలెక్షన్ వచ్చిందండి. డిజిటల్ ప్రింట్స్లోనే ఎన్నిసార్లు పెట్టినా డిజిటల్ ప్రింటు మాకు రెస్పాన్స్ ఎక్కువగానే వస్తూ ఉంటుందండి. అందుకని మళ్ళీ రీస్టాక్ చేసామండి. పాత పీస్ ఒకటి కూడా లేదండి దీనిలో, చూసుకోండి. అన్నీ రీస్టాక్ చేసాము. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే చూపిస్తాను చూడండి మేడం. వీటిల్లో ఇది మంగళగిరిలోనే వన్ ఫిఫ్టీ బార్డర్లో ఈ ప్యారెట్స్ డిజైన్ అండి. చాలామంది అడిగారు అంతకుముందు, లేవు కలర్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇది మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడాను ఇలా ప్యారెట్స్ వస్తుందండి, బ్లాక్ కలరు. అట్లానే అట్లానే ఇదిగోండి బ్లౌజ్ కూడాను ఇట్లా చిలకలే వచ్చిందండి, ప్యారెట్స్ చిన్న చిన్న సైజు. చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. బ్లాక్ కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు వదులుకోవద్దండి. వీటిలోనే ఇటా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ ఉంది ప్యారెట్స్లోనే. అట్లానే ఇది ఒక కలర్ ఉందండి.
ఇది ఒక కలర్ అండి. మొత్తం మొత్తం ఫోర్ కలర్స్ వేయించామండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే ఇది కూడా మంచి కాంబినేషన్ అండి, రీస్టాక్ అయిందండి. మంచి ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి ఇవి కూడాను. ఇది కూడా శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీనికి వచ్చి పళ్ళు ప్లెయిన్ వస్తుందండి, దీనికి లైన్స్ వస్తుంది ఈ డిజైన్కి. బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుందండి. వీటిలో మల్టీ కలర్స్ కూడా ఉన్నాయండి. బాగా డిమాండ్ ఐటమ్ కాబట్టి ఇవన్నీ ఫుల్ డిమాండ్ ఐటమ్స్ కాబట్టి మల్టీ కలర్స్ వేయించాము. షాప్లో వాళ్ళు కనుక కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి, మంచి కలెక్షన్ ఉందండి. అట్లానే ఇదొక డిజైన్ అండి. వీటిల్లో శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీనికి కూడాను పళ్ళు ప్లెయిన్ వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి. కాంట్రాస్ట్ ఫ్లోరల్ వచ్చిందండి బ్లౌజు. కలర్ చూడండి ఎంత డెప్త్గా ఉందో. ఇది వైన్ కలరు చాలా డెప్త్గా ఉందండి. క్వాలిటీ మంచి ఫైన్ క్వాలిటీ అయితేనే మీకు ఇలా వస్తుందండి క్వాలిటీ. అట్లానే ఇది కూడా ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇది ఆవుల డిజైన్ అండి. ఇది ఇది కూడా చాలా డిమాండ్ ఐటము. ముందైతే స్టాక్ లేక ప్రీ బుకింగ్ కూడా చేసామండి, అందరికి పంపించేసాము. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి ఇది. ఇది కానీ స్టాక్ అయిపోతే ప్రీ బుకింగ్ కూడా చేస్తామండి. కావాల్సిన వాళ్ళు చూసుకోండి. ముందుగా ఎప్పుడు పెట్టినా కానీ ఇవి ముందుగా పెట్టిన వాళ్ళకే వస్తాయి, తర్వాత వాళ్ళకి స్టాకు అయిపోతుంది. అందరు ప్రీ బుకింగ్ చేసుకుంటున్నారు ప్రతిసారి కూడా. అట్లానే ఈసారి కూడా స్టాక్ అయిపోతే ప్రీ బుకింగ్ కూడా చేస్తామండి ఈ డిజైన్కి. ఇది బ్లౌజ్ అండి, ఫ్లోరల్. దీంట్లో ఇట్లా మల్టీ కలర్స్ కూడా ఉన్నాయండి. అట్లానే ఈ ఆవుల్లోనే ఇప్పుడు కొత్తగా గ్రీన్ బార్డర్ ఒకటి వేయించామండి. ఇది నేవీ బ్లూ బార్డర్ వేయించామండి. మీకు ఏది నచ్చినా బుక్ చేసుకోండి. తర్వాత ఇది అచ్చంగా ఫ్లోరల్ కావాలన్న వాళ్ళకి ఇది డిజైన్ అండి. ఇది జంగిల్ థీమ్ అండి. ఇది ఇది జంగిల్ థీమ్ అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడాను ఇట్లా డిజైనర్ వేర్ కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి వెంటనే. ఇది కూడాను బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి కాంట్రాస్ట్. పళ్ళు కూడా ఇట్లా డిజైనర్ వేర్గా వచ్చింది చూడండి. ఇట్లా డిజైనర్ వేర్ కావాలన్న వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. వీటిలో ఇట్లా మల్టీ కలర్ ఉందండి సేమే. అట్లానే దీంట్లోనే ఇది ఒకటి ఉందండి జంగిల్ది. ఇదైతే మాకు ఒక ఫారిన్ కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి ఒకసారి. అప్పటి నుంచి కూడా చాలామంది ఆర్డర్ వస్తూనే ఉందండి కంటిన్యూగా. ఎన్నిసార్లు పెట్టినా కానీ ఆర్డర్ వస్తూనే ఉంది. ఇది ప్యాటర్న్ ఇది జింకలండి, ఫారెస్ట్ థీము. ఇది ఇది వచ్చేటప్పటికి శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కూడాను ఇలా వస్తుందండి, జింకలు జింకలు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. వీటిలో కూడా ప్రీ ఆర్డర్ కూడా చేస్తామండి. వీటిలో కావాలన్న వాళ్ళు స్టాక్ అయిపోయినా కానీ దానిలోని ఇది పెద్ద బార్డర్ ఉందండి. సేమ్ మీకు ఏది కావాలంటే ఇది బుక్ చేసుకోండి. ఇది ఇదండి సేమ్ రుద్రాక్ష బార్డర్ అండి. ఇది ఇదైతే ఒక్క పీసే ఉందండి, కావాలంటే బుక్ చేసుకోండి. అట్లానే నెక్స్ట్ కాంబినేషన్ అండి. ఇది కూడాను బార్డర్ చూడండి, డిఫరెంట్ కొత్తగా వచ్చిందండి కాంబినేషన్. ఈ బార్డరు రుద్రాక్ష. ఇది ఇది కూడా డిజైనర్ వేర్ పీస్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి, కొత్త కాంబినేషన్ అండి. ఇది వచ్చి డిజైనర్ వేర్ పీస్ చూడండి. పళ్ళు రాధాకృష్ణుల బొమ్మ అండి, డిజైనర్ పీస్ అండి ఇది. ఇది ఫస్ట్ అయిపోతుందండి, కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా ఇది చూడండి, ఇట్లా సెల్ఫ్ వచ్చిందండి. దగ్గరకు చూడండి, సెల్ఫ్ వచ్చింది, ఫ్లోరల్ వచ్చిందండి బ్లౌజు. వెంటనే బుక్ చేసుకోండి కావాలంటే. అట్లానే ఇది కూడా ఈ బార్డరే కొత్తదండి, ఇంకా రాలేదు మార్కెట్లోకి, చాలా ట్రెండీగా వచ్చింది. త్రీ డీ పీసులు అండి ఇవన్నీ కూడాను, త్రీ డీ పీసులు. మనం త్రీ డీ సినిమా ఎట్లా చూస్తామో అట్లానే శారీ కూడా ఇట్లా డిజైన్ చూడండి, త్రీ డీ లాగా ఎక్స్పోజ్ అవుతాయి. కలర్స్ కాంబినేషను, బార్డర్ కానీ. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. ఇది ఇది కూడా కొత్త కాంబినేషన్ అండి. వీటిలో మల్టీ కలర్స్, ఇది ఒక కలర్ ఉందండి, ఇది ఒక బార్డర్ ఉంది. మీకు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ బుక్ చేసుకోండి. అట్లానే దీంట్లో ఇది ఒక బార్డర్ కూడా ఉందండి. ఇది వచ్చి హంస బార్డర్ అండి, నెమలి అట్లా వస్తుంది, పీకాక్ బార్డర్. అట్లానే నెక్స్ట్ కాంబినేషన్ అండి, ఇది చూడండి, ఇది కూడా పిచ్చిపాయి డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది కాంబినేషన్ చూడండి. ఇది ఆవులు వచ్చింది, ఇది పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజు, బ్లౌజ్ ఇట్లా ఫ్లవర్లు వచ్చిందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. చాలా డిజైనర్ వేరుగా ఉందండి పీసు, వెంటనే అయిపోతుందండి. కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది పళ్ళు. దీంట్లో వచ్చేసేటప్పటికి వేరే కలర్ కూడా, ఈ కలర్ ఒకటి ఉందండి, ఈ కలర్ కూడా ఉందండి. ఇదొక మోడల్, ఇది కూడా ఉందండి.
ఇలా వస్తుంది ఇది. దీనికి వచ్చేసేటప్పటికి బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి, ఫ్లోరల్ వచ్చింది బ్లౌజు. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ కాంబినేషన్, ఇది ఫ్లోరల్ అండి. ఇది ఒకటి వచ్చిందండి. ఇవన్నీ కూడాను మంచి మంచి కాంబినేషన్స్ అండి. అన్నీ ఓపెన్ చేయడానికి కుదరట్లేదు కాబట్టి టైము ఇట్లా చూపిస్తున్నామండి. మీకు నచ్చితే ఏదన్నా ఓపెన్ పిక్ అడగండి, పెడతాము. ఇది ఒకటి రెండు కలర్స్. ఇది కూడాను ఫ్లోరల్ అండి. చూడండి, చిన్న చిన్న ఫారెస్ట్లో పీకాక్స్ అట్లా వచ్చినాయి. ఇదిగోండి బ్లౌజ్ కూడాను చాలా డిఫరెంట్గా వచ్చింది, డిజైనర్ వేరుగా చూడండి. ఇదిగోండి ప్యారెట్స్ ఇవన్నీ వచ్చినాయి చూడండి, దగ్గరకు చూపిస్తున్నాం. బ్లౌజ్ చాలా వచ్చినాయి, అన్ని కొత్త డిజైన్ అండి. అట్లానే ఇవన్నీ చిన్న బార్డర్ అండి. నెక్స్ట్ ఐటము ఈ చిన్న బార్డర్ వచ్చి త్రీ థౌజండ్ పడుతుంది ప్రైస్. మీకు కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా పిచ్చిపాయి డిజైను, ఆవులు ఇట్లా వచ్చింది డిజైను. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది కూడా పిచ్చిపాయి డిజైన్ అండి, చిన్నది. మంచి లాస్ట్ టైం అయితే వెంటనే అయిపోయినాయి అండి ఇవి. మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చింది. ఇది లేటెస్ట్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్, డిజైనర్ పీస్ అండి ఇది. ఇది డిజైనర్ పీస్ చూడండి, దగ్గర చూపిస్తున్నాను. చిన్న చిన్న ఆవులు అండి ఇవన్నీ కూడాను పిచ్చిపాయి డిజైను. దీనికి పళ్ళు కూడాను ఇట్లా లైన్స్ వస్తుందండి. గ్రే బ్లాక్ గ్రే అండి ఇది. గ్రే లైన్స్ వస్తాయి దీనికి. బార్డర్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇట్లా హ్యాండ్స్కి వస్తుందండి. చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇట్లా బోత్ హ్యాండ్స్కి వస్తుంది. ఈ చీరలు మాత్రం ముందుగా బుక్ చేసిన వాళ్ళకే దొరుకుతుందండి ఆ చీర మాత్రం. ఇది కూడా మంచి త్రీ డి అండి, త్రీ డి ఎఫెక్ట్లో ఉంటుంది ఇది. త్రీ డి సినిమా చూసినట్టుగా ఇది కూడా ఫ్లవర్స్ ఎలివేట్ అవుతాయండి. అట్లానే ఇది ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. కొత్త డిజైన్ అండ్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది ఆప్లిక్ వర్క్లో పెద్ద పెద్ద డిజైన్ వేయించామండి. చూడండి బిగ్, ఇంతకుముందు చిన్న చిన్న డిజైన్స్ వచ్చాయండి. ఇట్లా ఇటు పెద్ద సైజ్ వేయించాము. ప్లస్ చాలా డిఫరెంట్గా పెద్ద బార్డరు ఇట్లా స్కాలప్ కూడా చేయించామండి గోల్డ్తో. ప్లస్ ఏంటంటే ఈ మధ్యలో కూడాను మిర్రర్ వర్క్ చేయించామండి. చాలా రిచ్ లుక్ వస్తుందండి ఇది. మీరు చేయించుకోవాలంటే ఈ వర్క్ కాస్ట్ నాలుగు వేలు తీసుకుంటారండి. మీరు విడిగా మగ్గం వర్క్ దగ్గరికి వెళ్తే ఇంతవరకు మేము చీర కాస్ట్తో సహా నాలుగు వేల మూడు వందలు పెట్టామండి. ఇది చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇది బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇట్లా హ్యాండ్స్కి వస్తుందండి. బోత్ హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. ఇట్లా బోత్ హ్యాండ్స్కి ఇలా వస్తుందండి బ్లౌజ్కి. ఇట్లా వీటిలో వచ్చి ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. నచ్చిన కలర్ వెంటనే బుక్ చేసుకోండి. మంచి కాంబినేషన్స్ వచ్చినాయి.
ఐటమ్ అండి. ఇది కూడా ఆబ్లిక్ వర్క్లోనే కొత్త కాంబినేషన్ అండి డిజైను. ఇవన్నీ సరికొత్త డిజైన్స్ అండి. చూడండి ఫ్లోర్లు ఎంత నీట్గా వచ్చిందో. ఇవన్నీ కూడా మిర్రర్ కూడా వచ్చినాయండి ఈసారి. చీర మధ్యలో కూడా ఇట్లా మిర్రర్స్ వచ్చినాయి. స్కాలాబ్ వచ్చిందండి బోత్ సైడ్స్. అట్లానే హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇది ఇలా వస్తుందండి. బోత్ హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఇట్లా వీటిలో వచ్చేటప్పటికి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏ కలర్ నచ్చినా పంపించండి స్క్రీన్ షాట్. మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి. ఇవన్నీ కూడా కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి కలెక్షన్ అండి. ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తాను ఉన్నాం కొత్త కొత్త రకాలు. కొత్త కొత్త రకాలు కావాలంటే కేకే హ్యాండ్లూమ్స్కి తప్పకుండా రావాలండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదొకటి. ఇది కూడా ఆబ్లిక్ వర్కేనండి. చూడండి మంచి కాంబినేషను. ఇది కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి ఈ బ్యాచ్ మొత్తానికి. ఇది కూడాను ఆబ్లిక్ వర్క్ చాలా బిగ్ సైజ్ వచ్చిందండి. అట్లా మిర్రర్ కూడా వచ్చిందండి. ఇది కూడా హ్యాండ్స్కి వస్తుంది. ఇట్లా బ్లౌజ్ ఉంది ఇది. వీటిలో ఇవన్నీ కూడాను మంచి కాంబినేషన్స్ అండి. ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఐటమ్ ఇది. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడాను అబ్లిక్ వర్క్ ఇదండి. ఇది ఒక కాంబినేషను. ఇవన్నీ కూడా ఫ్యాన్సీగా ఉన్నాయండి. ఇట్లా ప్యారెట్స్ ఇట్లా ఉన్నాయి, బర్డ్స్ థీము. ఇది వచ్చి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి నీట్గా. బోత్ హ్యాండ్స్ కూడా వస్తుందండి ఇదే టైప్గా. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోండి వీటిలో. నెక్స్ట్ కాంబినేషన్ అండి, ఇది ఒకటి. ఇది కూడాను మంచి కాంబినేషను. ఆబ్లిక్ వర్క్లో చాలా పెద్ద సైజ్ వచ్చింది చూడండి. ఇదంతా డిజైనర్ వేర్ వచ్చింది చూడండి థీము. ఇవన్నీ కూడాను మంచి మంచి థీమ్స్ అండి. మీకు ఏం నచ్చినా ఇదిగోండి, ఇది ఆవులాగా వచ్చింది చూడండి. ఇది ఇవన్నీ కూడా ఇట్లా ఆవులాగా వచ్చింది ఈ థీమ్స్ అండి. పిచ్చిపై డిజైన్స్ ఇవన్నీ కూడాను. వీటిలో ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా కొత్త కొత్త రకాలు కావాలంటే కేకే హ్యాండ్లూమ్స్ తప్పకుండా రావాలండి. ప్రతిరోజు అప్డేట్ చేస్తూనే ఉన్నాము, తప్పకుండా చూడండి. అట్లానే హోల్సేల్ వాళ్ళు కూడా తప్పకుండా సంప్రదించండి. ఇంత స్టాక్ బల్క్లో ఆప్లిక్ వర్క్ ఎవరు పెట్టండి. మన దగ్గర ఓన్లీ ఆప్లిక్ వర్కే టూ హండ్రెడ్ శారీస్ కావాలని ఉండండి అన్ని మోడల్స్లో. రీసేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ తప్పకుండా కాంటాక్ట్ చేయండి మా నెంబర్.